ప్రస్తుతం global mega power star Ram Charan హీరోగా దర్శకుడు శంకర్తో సెన్సేషనల్ ప్రాజెక్టు చేస్తున్న సంగతి తెలిసిందే. మరి ఈ చిత్రం తర్వాత తన కెరీర్లో 16వ చిత్రాన్ని దర్శకుడు Buchi Babu సన్నతో చేయనున్నారు. మరి దీనిపై కూడా భారీ అంచనాలు నెలకొండగా మేకర్స్ ఇప్పుడు ప్రీ ప్రొడక్షన్ పనులు శరవేగంగా కంప్లీట్ చేస్తున్నారు. ఇక ఈ చిత్రం కోసం ఇప్పుడు ఉత్తరాది ప్రాంతంలో ఆడియన్స్ చేస్తున్నారు. మరి ఈ క్రమంలోనే రీసెంట్గానే ఈ సినిమాలో హీరోయిన్ అయితే చరణ్ హిట్ పేయిర్ సమంత నటిస్తుందని రూమర్స్ వచ్చాయి. మరి ఇప్పుడు హీరోయిన్ విషయంలో మరింత క్లారిటీ వస్తుంది. మరి దీని ప్రకారం ఈ చిత్రంలో హీరోయిన్గా బాలీవుడ్ బ్యూటీ Janvi కపూర్ అయితే లాక్ అయినట్లుగా తెలుస్తుంది. దీనితో సామ్ ప్లేస్లో ఇప్పుడు Janvi ఫిక్స్ అయిందని చెప్పాలి. మరి ఈ భారీ చిత్రానికి రెహమాన్ సంగీతం అందిస్తుండగా వృద్ధి సినిమాస్ వారు అలాగే మైత్రి మూవీ మేకర్స్ కాంబినేషన్లో నిర్మాణం వహిస్తున్నారు.